సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇజ్రాయేలీలు శిత్తిములో దిగి ఉండగా ప్రజలు మోయాబు మోయాబురాండ్రతో వ్యభిచారము చేయసాగిరి ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి అట్లు ఇస్రాయేలీలు బయల్పేరుతో కలుసుకుని నందున వారి మీద యహోవ కోపము కొనెను అప్పుడు యహోవా మోషేతో ఇట్లనెను నీవు ప్రజల అధిపతులనందరినీ తోడుకొని యహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయుము అప్పుడు యహోవ కోపాగ్ని ఇస్రాయేలుల మీద నుండి తొలగిపోవునని చెప్పెను కాబట్టి మూషే ఇస్రాయేలుల న్యాయాధిపతులను పిలిపించి మీలో ప్రతివాడును బయల్పెయ్యేరుతో కలిసి తన తన వశములోని వారిని చంపవలనని చెప్పెను ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద ఏడ్చుచుండిన ఇస్రాయేల్ల సర్వ సమాజము యొక్క కన్నుల ఎదుటను ఇస్రాయేళ్ళలో ఒకడు తన సహోదరుల యుద్ధకు ఒక మిథ్యాను స్త్రీని తీసుకుని వచ్చెను యాజకుడైన అహరోను మనవడును ఎలియాజరు కుమారుడునైన ఫీనేహాసు అది చూచి సమాజము నుండి లేచి ఈటెను చేతపట్టుకుని పడకచోటికి ఆ ఇస్రాయేలీయుని వెంబడి వెళ్లి ఆ ఇద్దరిని అనగా ఆ ఇస్రాయేలీయుని ఆ స్త్రీని కడుపులో గుండా దూసిపోవునట్లు పొడిచెను అప్పుడు నుండి తెగులు నిలిచిపోయెను ఇరవై నాలుగు వేల మంది ఆ తెగులు చేత చనిపోయేరి అప్పుడు యుహోవ మోషేకు ఇలాగూ ఆజ్ఞ ఇచ్చను యాజకుడైన అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడైన ఫీనేహాసు వారి మధ్యను నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోవటు వలన ఇస్రాయేళ్ల మీద నుండి నా కోపము మళ్లించెను కనుక నేను ఓర్వలేకయుండి ఇస్రాయేళ్లు నశింపచేయలేదు కాబట్టి నీవు అతనితో ఇట్లనుము అతనితో నేను నా సమాధాన నిబంధనను చేయుచున్నాను అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికిని అతని సంతానమునకును కలిగి ఉండును ఎలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇస్రాయేలీల నిమిత్తము ప్రాయశ్చితము చేసెను చంపబడిన వాని పేరు జిమ్రీ అతడు షిమ్యోనీయులలో తన పితరుల కుటుంబమునకు ప్రధాని అయిన సాలు కుమారుడు చంపబడిన స్త్రీ పేరు కొబ్జి ఆమె సూరు కుమార్తె అతడు మిథ్యానీయులలో ఒక గోత్రమునకును తన పితరుల కుటుంబమునకును ప్రధాని అయి ఉండెను మరియు యహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను మిథ్యానియులు తమ తంత్రముల వలన మీకు బాధకులై ఉన్నారు వారిని బాధపెట్టి హతము చేయడి వారు తంత్రములు చేసి పెయ్యేరు సంతతిలోను తెగులు దినమందు పెయ్యేరు విషయంలో చంపబడిన తమ సహోదరియు మిథ్యానియుల అధిపతి కుమార్తెయునైన కొబ్జీ సంగతిలోను మిమ్మను మోసపుచ్చిరి ఆమెన్